ఇప్పుడు నేను మా అమ్మాయికి వెజిటబుల్స్ రాయమని చెప్తున్నాను. ఒకసారి మీరే చూడండి అసలు ఎలా రాస్తుంది ఏంటంటే మీరు అబ్జర్వ్ చేయండి. ఓకే రాయ్. పచ్చి బఠానీ, నెక్స్ట్ క్యారెట్, బీట్రూట్,
బి
మునక్కాయ, నెక్స్ట్ పుదీనా. అన్నీ కరెక్ట్గానే రాసావా? పుదీనా చూడు ఒకసారి.
నా
నెక్స్ట్ బెండకాయ. అన్నీ కరెక్ట్గానే రాస్తున్నావుగా?
తప్పులు రాస్తా.
ఏం తప్పులు రాసావా? సరే చూద్దాం ఉండు ఒక నిమిషం ఆగు. నెక్స్ట్ మళ్ళీ
నా మొహం చూసి ఈజీ ఇస్తున్నావా?
ఈజీగా ఇస్తున్నా రాయ్. సొరకాయ. మే నాకు తెలియక అడుగుతా, నీకు టెన్త్లో ఎన్ని వచ్చినాయి మే తెలుగులో?
Ninety six
ninety సిక్సా నైంటీ ఎయిటా?
ninety six
Ninety six. అసలు నీకు ఎవడేసాడు కానీ మార్కులు, మళ్ళీ లక్షల లక్షల ఫీజు, మళ్ళీ నీకు దండగా. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, పచ్చి బఠానీ అంట, క్యారెట్ అంట, బీట్రూట్ చెప్పాను, మునక్కాయ చెప్పాను, పుదీనా, బెండకాయ, సొరకాయ చెప్పాను. ఇప్పుడు ఈ లిస్ట్ తీసుకొని వెళ్ళి తీసుకొచ్చే వాళ్ళకి మెంటలెక్కిద్ది కూడా, అసలుకే వాళ్ళకి తెలుగు రాదు. ఇంకేమైనా మిస్టేక్స్ ఉన్నాయని చూసుకోవాలి, అసలు ఒకసారి సరి చేసుకో మొత్తం.
క్యా
సరే, ఎక్కడైనా రాంగ్ ఉంటే సెట్ చేయి.
బిట్ రూ బి
టా టా
ఈటా.
టా వద్దు మే, టా
నేను టా ఒత్తులు కొన్ని మర్చిపోయాను అసలు. టా ఒత్తులు గుర్తులేవు నిజంగా.
టా.
ఇది ఇక్కడ ఆపి.
నేను రాసేది ఏంది? నైంటీ సిక్స్ వచ్చినాయి కదా తెలుగులో, టెన్త్లో నైంటీ సిక్స్ వచ్చినాయి కదా. అసలు ఇవేనా? చూడండి ఫ్రెండ్స్ ఎట్లా రాసిందో. నమ్ముతారో లేదా, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా ఫోర్ ఫిఫ్టీ ఫోర్ వచ్చినాయి. అంటే ఇప్పుడు అంటే సాంస్క్రిట్ ఉండిద్ది అనుకోండి, టెన్త్లో నైంటీ సిక్స్ వచ్చినాయి. అసలు మరి ఎవరు వేసారో ఏంటో చూడండి. All the best.